జూన్ 26వ తేదీ ఎమర్జెన్సీ వ్యతిరేక దినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా వివిధ వామపక్ష రచయితలు, ప్రజాస్వామిక రచయితలు, వివిధ పార్టీల నాయకులు ఆ సందర్భంగా ఉపన్యాసాలు, వివిధ వ్యాసాలు రాయడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని BJP పార్టీ నాయకులు, RSS నాయకులు కూడా దేశవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలను కూడా కొనసాగించినారు. అందులో భాగంగా RSS జనరల్ సెక్రటరీ అయిన దత్తాత్రేయ తను మాట్లాడుతూ ఎమర్జెన్సీ సందర్భంగా అంటే తన యొక్క ఒక అణచివేత నియంతృత్వంలో భాగంగా కూడా అంటే రాజ్యాంగ పీఠికలో ఇందిరాగాంధీ సోషలిజం తర్వాత సెక్యులరిజం అనే పదాలను చేర్చడం జరిగింది. ఇది చాలా తప్పుడు విధానం అంటూ మాట్లాడడం జరిగింది. దీని కొనసాగింపుగా అస్సాం ముఖ్యమంత్రి మాట్లాడిండు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిండు, తర్వాత ఉపరాష్ట్రపతికి ఉన్న ధన్ఖడ్ సైతం కూడా ఏంటంటే వీటిని వ్యతిరేకిస్తూ మాట్లాడడం జరిగింది. ఈ పరంపరలో దేశం లోపల BJP నాయకులు మాట్లాడుతున్నారు. వీటికి కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ నాయకుడైన రాహుల్ గాంధీ ఇదొక మను స్మృతిని తీసుకురావడానికి రాజ్యాంగాన్ని వ్యతిరేకించడంలో భాగంగా BJP RSS కుట్రలు చేస్తున్నాయని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది. సిపిఎం నాయకులు, సిపిఐ నాయకులు లేదా సమాజ్వాదీ పార్టీ నాయకులు, ఇతర పార్టీల నాయకులు కూడా దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక చర్చ ఒక జరుగుతుంది. బహుశా ఈ చర్చ ఏంటంటే రానున్న ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఇప్పటి నుంచి కూడా ఏంటంటే కంటిన్యూగా అంటే ఒక్కొక్క BJP అంటే రాజ్యాంగంలో కూడా సోషలిజము తర్వాత సెక్యులరిజం అనే పదాలు ఏవైతున్నాయో ఇవి రాజ్యాంగ వ్యతిరేకం అంటూ ఈ చర్చలు చేస్తూ తనకు సంబంధించిన ఓటు బ్యాంకును ఆర్గనైజ్ చేసుకోవడంలో భాగంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరొక వంక అంటే ఇక్కడ కాంగ్రెస్ ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళు కూడా ఏంటంటే ఇది ఒక మనుస్మృతి తీసుకురావడానికి BJP చేస్తున్న ఒక కుట్రపూరితమైన విషయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్నట్టు కనబడుతుంది. అయితే వాస్తవాలు ఏంటి? ఈ వాస్తవాలు ఈ రెండు మాట్లాడే దాంట్లో ఒకటి కూడా అంటే సాధారణంగా ప్రజలందరికీ తెలిసే విషయం ఏంటంటే వీళ్ళు వివిధ సందర్భాల్లో కూడా తమ రాజకీయాలను ఉపయోగించుకొని మాట్లాడతారనే విషయం సాధారణంగా సమాజానికి ఎప్పుడు అర్థమవుతున్న విషయాలే. కానీ సత్యాసత్యాలు ఏమిటి అనే విషయాన్ని కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది. మొదటగా అంటే దత్తాత్రేయ ఏదైతే మాట్లాడిండో ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ తాను ఒక ఎమర్జెన్సీ కాలం లోపట అంటే ఒక చాలా అంటే ఒక అప్రజాస్వామికంగా ఈ రాజ్యాంగ పీఠికను మారుస్తూ ఈ నిబంధనలు పెట్టడం అనేది ఉందో తప్పు అనే విషయం చెప్తుండు. కాబట్టి ఇది తప్ప ఒప్ప అసలు ఏమిటి అనుకున్నప్పుడు ఏంటంటే అంటే వాస్తవంగా 1976 లోపట ఏ పదాలైతే చేర్చడం జరిగిందో ఒక రకంగా ఆనాడు అది ఒక ఎమర్జెన్సీ కాలము, ఎమర్జెన్సీ ఇంకా కొనసాగుతున్నది. ఈ ఎమర్జెన్సీ కొనసాగుతున్న కాలం లోపట అప్పటికి ఏంటంటే దేశం లోపట ఒక పత్రికా స్వేచ్ఛ లేదు, సభా స్వేచ్ఛ లేదు, ప్రతిపక్ష నాయకులనే కాదు ప్రతిపక్ష నాయకులైన ఆనాడు జనతా పార్టీ జయప్రకాష్ నారాయణ, మొరార్జీ దేశాయ్ లేదా జనసంఘకు సంబంధించిన వాళ్ళను, లేదా చరణ్ సింగ్ సంబంధించిన పార్టీ వాళ్ళను, తర్వాత ఇంకా సోషలిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళను, తర్వాత వీళ్ళనే కాకుండా సిపిఎం నాయకులను, సిపిఎం తర్వాత సిపిఐఎంఎల్ నక్సలైట్ పార్టీకి సంబంధించిన వాళ్ళను అనేక మందిని కూడా దేశం లోపల అరెస్టు చేయడము, పత్రికా స్వేచ్ఛ లేకుండా చేయడము, ఎక్కడ ఎవరు మాట్లాడకుండా ఏదైతుందో ఆ ఎమర్జెన్సీ విధింపు అనేది ఏదైతుందో అంటే అలాంటి పరిస్థితి లోపట వాళ్ళందరినీ జైలు పెట్టిన పరిస్థితి లోపట అంటే తన బలాన్ని ఆసరా చేసుకుని ఆనాడు పార్లమెంట్ లోపట ఈ చట్టాలను ఆమోదించడం జరిగింది అనేది ఇది వాస్తవమే. ఇది వాస్తవంగా ఇది ఒక తప్పుడు విధానం. ఆనాడు అంటే కాంగ్రెస్ పార్టీ చేసిన విధానం ఏదైతుందో వాళ్ళందరినీ జైల్లో పెట్టి ఆ సందర్భంగా ఈ పదాలను చేర్చడం అనేది విధానపరంగా చూసినప్పుడు ఒక రకంగా ఇది ఒక నియంతృత్వమైన విధానమే తప్ప ఇది ఒక సరైన డెమోక్రసీ కాదు అనే విషయం ఆనాడే, ఇవ్వాలే కాదు ఆనాడు కూడా సైతం అనేక మంది ఆనాడున జయప్రకాష్ నారాయణ కావచ్చు, లేదా సిపిఎం పార్టీ కావచ్చు, లేదా వివిధ నక్సలైట్ నాయకులు కావచ్చు, అనేక మంది అందులో జనసంఘ పార్టీ కూడా ఉన్నమాట వాస్తవమే. కాబట్టి ఆనాడు అనేక మంది వ్యతిరేకించిన మాట వాస్తవమే. అయితే అంటే అంటే ఆ రకంగా చేయడం సరైంది కాదు, ఒక నియంత్రిత పద్ధతులు అనేది తప్ప ఆ పదాలకు సంబంధించిన లోతైన అర్థం ఏమిటి, కాబట్టి అది చెయ్యొచ్చా లేదా అనేది కూడా ఏంటంటే అంత లోతుగా అంత అదిగా చర్చించింది కూడా ఏంటంటే ఆనాడు తక్కువగానే ఉంది. కాబట్టి ఏమైనప్పటికీ ఆ రాజ్యాంగ పీఠిక లోపల మాత్రము వాటిని చేర్చడం జరిగిన మాట వాస్తవమే. కాబట్టి ఇది ఎందుకు చేర్చిండ్రు అంటే వాస్తవంగా మరి రాజ్యాంగానికి ఇది ఏమైనా వ్యతిరేకమా? మొట్టమొదటికి ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమా లేకపోతే దానికి అనుకూలమా అనే విషయాన్ని మనం గమనించాలి. అంటే రాజ్యాంగం ఏదైతుందో 1951 లోపల ఏదైతే దాన్ని ఆమోదించిండ్రో ఆ రాజ్యాంగం లోపల ఉన్న నిబంధనలను కనుక మనం గమనిస్తే దాంట్లోపట కొన్ని నిబంధనలు ఆల్రెడీ అంతర్లీనంగా ఉన్నాయి. ఆ అంతర్లీనంగా ఉన్న నినాదాలు ఏమిటంటే అంటే ఆర్టికల్ 14, 15, 25, 28, 38, 39 ఈ 4 ఆర్టికల్స్ లోపట దాంట్లో చాలా స్పష్టంగా ఒక సమానత్వం కోసము, అంటే సోషలిజం అనేది ఇంగ్లీష్ పదము, సమానత్వం అనేది తెలుగు పదం. అది వాస్తవంగా సమానత్వం సంబంధించిన భావనలు ఏవైతున్నాయో అంటే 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 రష్యా కమ్యూనిస్టు విప్లవం చెప్పినట్టుగా లేదా మార్క్స్ చెప్పిన అర్థంలో కాకుండా ఇక్కడ మొదటి నుంచి కూడా ఏంటంటే సమానత్వం అనేది ఉందో అంటే వ్యక్తిగత ఆస్తులను రద్దు చేయడం అనే పద్ధతులు కాదది. వాస్తవంగా రష్యా విప్లవ సందర్భం కానీ లేదా మార్క్సిజంలో భాగం కానీ దాని అర్థం ఏంటంటే అంటే వ్యక్తిగత ఆస్తులను రద్దు చేయడం అనే అర్థం లోపల సోషలిజం యొక్క కాన్సెప్ట్ ఉంటుంది. కానీ ఆ కాన్సెప్ట్కు భిన్నంగా భారతదేశం లోపల రాజ్యాంగం ఆమోదించినప్పుడు ఈక్వాలిటీ అనేది ఉందో దాని యొక్క అర్థం వేరే. ఈ అర్థాన్ని వివరించుకొని ఆ రాజ్యాంగం లోపల ఉన్న విషయాలు ఏవైతున్నాయో వీటి ఆధారంగా ఈ ఆర్టికల్స్ లోపల పొందుపరచడం జరిగింది. అది ఈ ఆర్టికల్స్ ప్రకారంగానే 51 రాజ్యాంగం ఆమోదించినప్పటి నుంచి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్న అవగాహన ఇదే. కాబట్టి ఇక్కడ ఈ ఆర్టికల్స్ అంతర్లీనంగా అక్కడ స్పష్టంగానే ఉన్నది. అయితే స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా ఆనాడు సోషలిజం అనే పదం కానీ సెక్యులర్ అనే పదం కానీ ఆనాడు చేర్చలేదు. ఆనాడు చర్చ వచ్చిన మాట వాస్తవమే. చర్చ వచ్చినప్పటికీ కూడా ఆ చర్చ లోపల ఆల్రెడీ ఆ విషయాలు ఉన్నాయి. ఉన్న తర్వాత తిరిగి కొత్త పదాలు చేర్చడం ఎందుకు అనే దాంతో కూడా ఏంటంటే అవి చేర్చలేదు. దానికి మరొక కారణం కూడా ఏంటంటే కొంత ఆ పదాలు పెట్టడం ద్వారా కొంతమంది ఆనాడు దాన్ని వ్యతిరేకిస్తూ ఒక భయం ఏమిటంటే సోషలిజం అంటున్నామనంటే రష్యా లాగా వ్యక్తిగత ఆస్తులను రద్దు చేస్తారు అనే దానికి గురైన సభ్యులు ఉన్నారు కాబట్టి ఆ నేపథ్యంలో బట్టి ఏంటంటే దాన్ని పెట్టలేదు. అట్నే సెక్యులరిజం అనేది కూడా ఏంటంటే అది ఒక రకంగా కూడా ఏంటంటే లేని అంటే ఆల్రెడీ ఉండంగా కూడా ఏంటంటే తిరిగి ఈ రకంగా పెట్టడం ద్వారా లేని అపోహలకు లేని ఘర్షణలకు కారణమవుతుంది అనేది ఏదైతుందో వాళ్ళు భావించి పెట్టలేదు. అంటే ఒక రకంగా అందరినీ కలుపుకుపోవాలని దాంతో కూడా అది జరగలేదు ఆనాడున్న వాస్తవం అది. కానీ ఆ తర్వాత గమనించినప్పుడు ఇప్పుడు మనకు వెంటనే ఇక్కడ 76 లోపట ఎమర్జెన్సీ కాలం లోపట ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ ఒక నియంతృత్వానికి ఫాసిజానికి పాల్పడుతూ కూడా ఈ పదాలు చేర్చడం అనేది ఉందో ఒక రకంగా అనుమానాన్ని కలిగించిన మాట వాస్తవం ఆనాడు. అయితే ఈ అనుమానాలు కలిగినప్పటికీ వాస్తవంగా మరి ఏ అనుమానాలు కలుగుతాయి అంటే సోషలిజం అనేది ఉందో వాస్తవంగా దేశం లోపట కాంగ్రెస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి 51 తర్వాత నెహ్రూ ప్రభుత్వం కానీ, నెహ్రూ తను సోషలిస్ట్ అన్నాడు. కానీ సోషలిస్ట్ అని చెప్పి ఏనాడైనా మరి పెట్టుబడిదారుల ఆస్తులను వాటిని తొలగించిండా? తొలగించడం జరగలే కదా. సోషలిజం అన్నప్పటికీ రష్యాలాగా లేదా మార్క్సిజం లాగా జరగలే కదా. వాస్తవంగా జరిగింది ఏంటంటే భారతదేశం లోపట 1947లో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి గమనిస్తే పెట్టుబడిదారులు మరింత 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 పెరిగిందే తప్ప వాళ్ళు తరగలేదు. వాళ్ళ వ్యక్తిగత ఆస్తులను ఉపయోగించుకొని దేశం లోపట వాళ్ళే పాలక వర్గంగా నిరంతరం కొనసాగుతున్నారు, వాళ్ళే పెద్ద పెట్టుబడిదారులుగా కొనసాగుతున్నారు. మరొక పేద ప్రజలు అణిగిపోయే ఉన్నారు, వాళ్ళు అణచివేతకు గురై ఉన్నారు, దోపిడీకి గురవుతున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉండంగా అంటే రష్యా లాగా ఇక్కడ సోషలిజం అమలు జరపబడటానికి ఆధారాలు లేవు కదా.
ఆనాటి నుంచి లేవు. ఆనాడే కాదు, ఆ తర్వాత మనకు 1900 అంటే ఇప్పుడు 67 లోపట ఒక నక్సల్బరి తిరుగుబాటు వచ్చింది. ఈ నక్సల్బరి తిరుగుబాటు ఫలితంగా దేశం లోపట అనేక ప్రాంతాల లోపట కూడా ఈ యొక్క భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు ఇవి జరిగినాయి. ఈ జరిగిన నేపథ్యం లోపట కూడా ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ అంటే తిరిగి కూడా ఏంటంటే కమ్యూనిజం లేస్తుంది, అంటే నక్సల్బరి తరహా ఈ పోరాటాలు లేస్తున్నాయి అని చెప్పింది అంటే ఒక రకంగా అణచివేత కొనసాగించింది. మరొక వంక కూడా ప్రజలని మభ్యపెట్టడానికి ఆనాడు భూ సంస్కరణలు అనేది కూడా ఒకటి తీసుకురావడం జరిగింది. భూ సంస్కరణలు, మరి భూ సంస్కరణలు వచ్చి మరి ఏమైంది? అది భూస్వాముల భూములు తీసిండ్రా, భూములు ఇచ్చిండ్రా అంటే కూడా ఏమీ లేదనే విషయం కూడా ఏంటంటే మనం చరిత్ర పరిశీలిస్తే మనకు అర్థమయ్యే విషయమే. ఆ భూ సంస్కరణ అమలు జరగలేదు. భూ సంస్కరణలే కాదు, 20 సూత్రాల పథకం కూడా ఏదైతే పేద ప్రజలకు అంటే ఒక సంస్కరణ చెప్పి ఏదైతే అమలు చేయాలనుకున్నదో ఆచరణలో బట్టి కూడా అది కూడా ఏమి జరగలేదు. అంటే ఒక రకంగా ఆనాడు అంటే ఇందిరాగాంధీ తాను కూడా నేనే అసలైన సోషలిస్ట్ను అంటే నెహ్రూ చెప్పినప్పటి నుంచి కూడా కంటిన్యూగా ఈనాటి వరకు కూడా కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు. కాబట్టి అందులో భాగంగా ఆనాడు ఇందిరాగాంధీ కూడా నేనే సోషలిస్ట్ను, నేను సోషలిస్ట్ని కాదు అసలు వాస్తవంగా అంటే రష్యా అనే దేశం ఏదైతుందో స్టాలిన్ మరణాంతరము స్టాలిన్ తర్వాత వచ్చిన క్రుశ్చేవ్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ క్రుశ్చేవ్ అనేది ఏదైతుందో వాస్తవంగా అక్కడ సోషలిజాన్ని అమలు జరపలేదు. అక్కడ అమలు జరిపింది ఏంటంటే పెట్టుబడిదారు విధానాన్ని అమలు జరిపిండు. పెట్టుబడిదారు విధానాన్ని అమలు జరిపిన ఫలితంగా కూడా ఆనాడున రష్యాతోటి ఇక్కడ భారత ప్రభుత్వం అయినా అంటే ఇందిరాగాంధీ నాయకత్వం లోపల ఒక దగ్గరి సంబంధం, అమెరికా కంటే రష్యాతోటి ఆ సంబంధాలు ఏర్పడడం ఫలితంగా నేను కూడా సోషలిస్ట్నే అనే ఆ విషయాలు చెప్తూ ఇందిరాగాంధీ పరిపాలించింది ఉంది. కానీ ఇన్ ప్రాక్టీస్ లోపట అంటే అణచివేత, నియంతృత్వము, తర్వాత ప్రజలకు వ్యతిరేకమైన పెట్టుబడిదారి అనుకూల విధానాలు అవలంబించిన చరిత్ర కూడా మనం పరిశీలిస్తే అర్థమయ్యేదే. కానీ ఈ ముసుగు అనేది ఏదైతుందో ప్రజల ఓట్లు పొందటానికి ఏంటంటే ఆనాడు కాంగ్రెస్ వినియోగించుకున్నది. కాబట్టి ఈ నేపథ్యం లోపట ఒక పరిస్థితి లోపట అక్కడ అంటే దేశం లోపట ప్రజల యొక్క ఆందోళన పెరిగిన ఫలితంగా, తర్వాత తనకు వ్యతిరేకంగా హైకోర్టు తీర్పిచ్చిన ఫలితంగా ఇందిరాగాంధీ అణచివేతల భాగంగా ఎమర్జెన్సీ విధించింది. ఎమర్జెన్సీ విధించిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా కూడా తీవ్రమైన వ్యతిరేకత పెరిగింది. కాబట్టి ఈ వ్యతిరేకత పెరిగి తర్వాత ఎన్నికలు కూడా అసలు అనుకున్న టైం కంటే కూడా దాటిపోయింది. కాబట్టి తప్పనిసరిగా ఎన్నికలు నిర్వహించవలసిన పరిస్థితి కూడా వివిధ కోర్టులు చెప్తున్న సందర్భంగా కూడా ఏంటంటే తప్పనిసరిగా ఎన్నికలకు ముందే ఒక ప్రిపరేషన్ల భాగంగా ఈ పదాలను చేర్చడం అనేది రాజ్యాంగ సభలో రాజ్యాంగ పీఠికలు చేర్చడం జరిగింది. అంటే చేర్చడం ద్వారా అంటే ఒక రకంగా తనకు దేశం లోపట పేద మధ్యతరగతి ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనటానికి ఇది చేసిన యొక్క సవరణలే తప్ప అది వేరే కాదు. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు అంటే ఆనాడు సిపిఐ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు ఇందిరాగాంధీకి మద్దతు చేసింది.
సిపిఎం పార్టీ వ్యతిరేకించింది, ఎమర్జెన్సీని వ్యతిరేకించింది, తర్వాత ఈ పదాల సవరణలను వ్యతిరేకించింది, వివిధ నక్సలైట్ నాయకులు వ్యతిరేకించారు, ఇంకా అనేక పార్టీలు కూడా వ్యతిరేకించారు. అయితే వ్యతిరేకించినప్పటికీ పార్లమెంట్ లోపట అంటే తనకే బలం ఉంది కాబట్టి కాంగ్రెస్ ఆనాడు ఏంటంటే పార్లమెంట్లో ఆమోదింపజేసుకుంది. అది జరిగిపోయిన చరిత్ర. అయితే ఇది 1976, 77లో కూడా జరిగిపోయిన చరిత్ర. అయితే తిరిగి మళ్ళీ మరి ఆ తర్వాత ఇప్పుడు మరి అప్పటి నుంచి దాదాపు ఏంటంటే ఒక 30 సంవత్సరాల కాలం గడిచిపోతుంటే మరి ఈ కాలం లోపల మరి ఏం జరిగినాయి, ఏమైనా మరి ఏమైనా దీన్ని వ్యతిరేకిస్తూ అంటే ప్రభుత్వాలు కూడా మారినాయి కదా. ఆ తర్వాత జనతా పార్టీ వచ్చింది, మరి జనతా పార్టీ ఏం చేసింది, తర్వాత BJP వాజ్పేయి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది, తర్వాత మరి ఇంకా మళ్ళీ BJP ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఈ విషయాలపైన ఏమైనా పెద్దగా చర్చలు జరిగినాయా ఎక్కడైనా అంటే దీనిపైన అంటే మధ్య మధ్యలో కొంత చర్చలు కొంతవరకు వచ్చినప్పటికీ ఒక తీవ్రమైన చర్చలు మాత్రం పెద్దగా కొనసాగలేదు. అసలు అంటే ఆశ్చర్యం ఏంటంటే 1980 లోపట భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక కాన్స్టిట్యూషన్ లోపట వాళ్ళు రాసుకున్నది ఏంటంటే, అంటే దీంట్లో నేను రెండు లైన్లు చదివి వినిపిస్తా. The party shall bear true faith and allegiance to the Constitution of India as by law established and to the principles of socialism, secularism and democracy, and would uphold the sovereignty, unity and integrity of India అనే వాక్యాలు కూడా ఇందులో పట్ల రాసుకోవడం జరిగింది. ఇది రాయడమే కాదు, వివిధ సందర్భాల్లో వాజ్పేయి లాంటి వాళ్ళు కూడా దీనిపైన అంటే ఒక రకంగా మద్దతుగా మాట్లాడిన మాటలు కూడా ఆనాడు ఉన్నాయి. కానీ ఆ తర్వాత వివిధ సందర్భాల్లో పట్ల కోర్టు కేసులు వేయడం, తర్వాత రాజకీయాలు ఎన్నికల సందర్భంగా మాట్లాడడం అనేది ప్రత్యేకించి RSS BJP మాట్లాడుతున్నది. కానీ ఈ పార్టీలే మాట్లాడుతున్నాయి. కానీ ఆనాడు ఎవరైతే ఎమర్జెన్సీని వ్యతిరేకించిండ్రో, ఆనాడు ఎవరైతే అంటే ఆ రాజ్యాంగ పీఠికలు చేర్చడం ఏదైతుందో ఇది ఒక అన్డెమోక్రటిక్ అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ మనం గమనిస్తే అంటే ఆనాటి పార్టీలే ఇవాళ మన ఆర్జేడీ ఉంది, లేదా జేడీయూ ఉంది, తర్వాత సమాజ్వాదీ పార్టీ ఉంది, లేదా ఇప్పుడు సిపిఎం పార్టీ ఉన్నది, లేదా వివిధ నక్సలైట్ పార్టీలకు సంబంధించినవి ఉన్నాయి. కాబట్టి వీళ్ళెవ్వరు కూడా దీనిని ఇవాళ అంటే BJP చెప్తున్న విధంగా ఎవరు వ్యతిరేకించడం లేదు. ఎందుకంటే ఇది గడిచిపోయింది. గడిచిపోవడమే కాకుండా కూడా వాస్తవంగా అంటే ఒక విధానపరంగా ఇందిరాగాంధీ అంటే నియంతృత్వంగా దాన్ని చేర్చడం సరైన విధానం కాదనగలుగుతారు తప్ప విషయానికి సంబంధించి వచ్చినప్పుడు సోషలిజం అనేది ఉందో సైద్ధాంతికంగా అంటే ఈక్వాలిటీని వ్యతిరేకించలేరు కదా ఎవరు. ఈక్వాలిటీ అనేది అవసరమైందే కదా. రాజ్యాంగ లోపల కూడా స్పష్టంగానే దానికి అంతర్లీనంగా అనేక విషయాలు ఉన్నది కదా. ఉన్నప్పుడు కూడా దాన్ని ఎట్లా వ్యతిరేకించగలుగుతారు? ఇది ఒకటే కాదు, ఇప్పుడు ఇవాళ సెక్యులరిజం అనేది కూడా ఏంటంటే దాంట్లో కూడా ఆర్టికల్స్లో ఉన్నాయి. మరి ఆర్టికల్స్లో ఉండంగా ఆ భావాలు విస్తృతంగా ఉన్నాయి కాబట్టి అవి ఉండంగా కూడా అంటే మరింత స్పష్టం చేయడానికి ఇక్కడ ఉన్న ఉపయోగమే కదా అది. ఇందిరాగాంధీ ఏ ఉద్దేశాలతో పెట్టొచ్చు కాక, తన ఉద్దేశాలు రాజకీయ ప్రయోజనాల కోసమే, తన గెలుపు కోసమే. గెలుపు కోసం పెట్టినప్పటికీ ఆ పదాలు ఉండడం ద్వారా మరింత స్పష్టీకరణగానే ఉన్నాయి తప్ప అది నష్టం చేకూర్చినవి కూడా ఏమీ లేవు కదా. వాస్తవానికి దీని ద్వారా కూడా పెట్టుబడిదారులు భయపడే విధంగా కూడా ఏమీ లేదనే విషయము 1976, 77లో కూడా ఆమోదించిన ఇంతకాలం జరిగితే కూడా మరి పెట్టుబడిదారులకు అప్పటి నుంచి కూడా ఏం నష్టం జరగలే కదా. ఇంకా పెట్టుబడిదారులు పెరిగిపోతూనే ఉన్నారు కదా, కార్పొరేట్ వర్గాలే పెరిగిపోతున్నారు. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏదైతుందో ఇక్కడ అంటే రాజకీయ ప్రయోజనాల కోసం చేసిందనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటూనే ఆ పదాలు తీసేయడం అనేది ఇవాళ తీసేయాలనుకుంటే వాస్తవంగా అంటే ఇవాళ BJP RSS ఏవైతే చేస్తున్నదో ఇది ఎన్నికల భాగంగా చేస్తుంది. ఎన్నికల భాగంగా తిరిగి తన మత ప్రాతిపదికగా అంటే దీన్ని వ్యతిరేకించడం ద్వారా ఏదైతుందో ఆ ఓట్లు పొందాలనే ఒక ప్లాన్ తప్ప ఇది మరొకటి కాదు. దీని మూలంగా BJP కి ఇంకా మరింత కూడా దేశవ్యాప్తంగా దీన్ని వ్యతిరేకించే అవకాశాలే పెరుగుతాయి. కాబట్టి మొత్తంగా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏంటంటే BJP RSS ఏవైతున్నాయో ప్రజలను చీలికలు చేసే ఇలాంటి విధానాలు ఏవైతున్నాయో వీటిని BJP ఉపసంహరించుకోవాలి. ప్రజలు దేశవ్యాప్తంగా కూడా దీన్ని తప్పనిసరిగా వ్యతిరేకించవలసిన అవసరం ఉంది.